ప్రధాని మోడీ సేవా పక్షోత్సవాలలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం గంగవరం గ్రామంలో సర్పంచ్ కోటి లక్ష్మీ నరసమ్మ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వస్థ నారీ స్వశక్త పరివార అభియాన్ వైద్య ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జన సైనికులు పేరాబత్తుల నాగేశ్వరరావు, పెంటపాటి ప్రసాద్, గంగాబత్తుల శ్రీనివాస్ పాల్గొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుని యోగా, మెడిటేషన్, నడక వంటివి మన జీవితంలో భాగం కావాలని, ఏ చిన్న అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలని గ్రామస్తులకు సూచించారు. స్త్రీలు ఆరోగ్యంగా ఉంటే కుటుంబాలు శక్తివంతంగా ఉంటాయనే సదుద్దేశంతో ఈ వైద్య శిబిరాలు కేంద్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేశారని, కావున ప్రతి ఒక్కరూ ఈ ఆరోగ్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించుకోవాలని గ్రామస్తులను కోరారు. ఈ వైద్య శిబిరంలో 160 మందికి ఆరోగ్య పరీక్షలు నిర్వహించామని కుందూరు పిహెచ్సి మెడికల్ అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CHO Chittamma, MPHS MV Subrahmanyam, HV Rajakumari, PHN Prasannakumari, MPHS female Shyamala, ANM Rajakumari, Kanakadurga, Lalitha, సిహెచ్ఓలు సియోను కుమారి, వనజ, అరుణ, భవానీ, ప్రియాంక, pharmacist Krupavathi, MPHS male Kondaiah, Krishna, ASHA వర్కర్లు వెంకటలక్ష్మి, వీరవేణి, సరస్వతి, సావిత్రి, రాణి, దుర్గా, నాగమణి, బుల్లిపాప, అంగన్వాడీ సూపర్వైజర్ మాణిక్యాంబ, అంగన్వాడీ టీచర్స్ పద్మ, అరుణ, దేవి, 104 సిబ్బంది, ల్యాబ్ టెక్నీషియన్ రాజశేఖర్, కుందూరు పిహెచ్సి సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.